Madam bye.
Bye.
ఛా, కుదరనే కుదరదు, ఒట్టేసి చెప్తున్నా, ఇక్కడ నేను పని చేయలేనురా. ఇదిగో చూడు, ఏ పని బ్యాలెన్స్ ఉన్నా కూడా నేను రేపు చూసుకుంటా. అసలు కుదరదు ఇవాళ. నాకు ఒక ఇంపార్టెంట్ పనుందిరా, దాన్ని ముగించేసి వచ్చేస్తా, ఓకేనా? బాయ్. నా బంగారం. ఇంటికెళ్ళే టైంలో వీడేం చేస్తున్నాడు? ఎరా పార్థసారథి, ఎవరన్నా చూసేటప్పుడు అయ్యో మన పార్థసారథి ఇంత సిన్సియర్గా పనిచేస్తున్నాడా అని అనుకుంటారు అనుకుంటున్నావారా? రేయ్, ఏంటి కలాగంటున్నావు ఏంటి?
ఏంట్రా?
తీయరా, చెవులో పెట్టుకుంది ముందు తీయరా.
ఏంటి
ఎరా బాధ్యత భాగ్యరాజు, ఆఫీస్ పని చూడరా అంటే ఏదో ఒక డబ్బా ప్రోగ్రాం పెట్టి దాన్ని చూస్తున్నావేంట్రా?
ఏంటో చెప్పు.
రేయ్, నీలాగా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్న వాళ్ళని చూసి చూసి మాలాగా రెస్పాన్సిబుల్గా ఉన్న పర్సన్స్ని మదించట్లేదురా. అన్ని ముసుగుని పని చూడు.
అయ్యయ్యో టైం అయిందే. రే మిత్రమా, లేట్ నైట్ నేను పనిచేయలేనురా. నా పని నేను చూసుకుంటాను, నువ్వు సైలెంట్గా ఉండు ప్లీజ్.
సరే స్నేహితుడా, నేను ఒక బెడ్షీట్ని తీసుకొచ్చేస్తాను, మీరు సేఫ్గా తీసుకెళ్లి ఇంట్లో కప్పుకుని పడుకోండి, సరేనా?
సరేరా.
కొడితే నా కొడక సరే అంటావా? మూసుకుని పని చేయి.
ఈడొకడు ఊరికే ఉండరా.
తినేం చేస్తుంది? మా పని చూడమ్మా.
నువ్వెవడ్రా నాకు చెప్పడానికి?
మిస్టర్ గణేష్ గణపతి.
Yes sir.
చాలరా, కొంచెం కొంచెం యాక్ట్ చేయి, మాకు పని ముఖ్యం.
రే మేనేజర్ అనుకున్నా కదరా.
చూడు చూడు. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, ప్రేమించాను నిన్నే నేను.
అయ్యో వచ్చేశాడు, చాలా ఇరిటేట్ చేస్తున్నాడు.
అయ్యో ఎంత అందంగా ఉందిరా ఇది. తెల్లారుజామునే పాలు పిండి అప్పుడే చేసిన పాలు కవ్వలాగా చాలా ఫ్రెష్గా ఉందే. తిన్ని ఎలా అన్నా మాట్లాడి లైన్లో పెట్టేయాలి. తనలాంటి ఒక అందమైన పిల్లకి నేను నేను తండ్రి అయిపోవాలిరా. అయ్యో ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, ప్రేమించాను నిన్ను. లా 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 తరరరా తరరరా తరరరా.
ముందు మీ చొంగు తుడుచుకోండి.
అది సొంగ కాదు, నీళ్ళు.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లమా? ప్రాబ్లం ఏం లేదు పిల్ల. యాక్చువల్లీ ఈరోజు పని నేను కొంచెం తొందరగానే ముగించేశాను.
అయితే
దానికి ఎంతైనా మీరు కూడా త్వరగా ఇంటికి వెళ్ళాలి కదా. అదే అలాగే కలిసి వెళ్ళే దారిలో పానీపూరి తిందామని.
పానీపూరి?
అవును, అదే ఇంటెన్షన్, వేరేం కాదు. నీకిష్టం లేదంటే ఏ సమస్య లేదు.
ఛ, నసపెడుతున్నాడు.
దీన్ని లైన్లో పెట్టే లోపల నా తాడు తెగిపోయేలా ఉందే.
వచ్చాడు, సొల్లు ఖర్చుకుంటున్నాడు.
ఓయ్ ఉల్లిపాయ్,
ఉల్లిపాయని పిలిచావో చంపేస్తాను.
అదంతా ఓకే, ముందు ఇక్కడికి రా.
ఏంటి
ఏంటి ఏంటి అడుగుతున్నావు ఏంటి? నేను కొన్ని రోజులుగా నిన్ను గమనిస్తున్నాను. ఏంటి చూస్తే మింగేసేలా చూస్తున్నావు? చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం? చూడమ్మా, నువ్వు ఎంత ఇండైరెక్ట్గా ట్రై చేసినా కూడా నేను మాత్రం నీ వలలో అస్సలు పడను. ఎందుకంటే I'm already engage.
పోరా.
పోరానా?
మంచి మర్యాద.
ఏయ్ పోవే పోటీదానా, కూలిపోయినా ఉల్లిపాయ.
ఒరే నువ్వు ముందు వెళ్ళి అద్దంలో నీ మొహం చూసుకోరా.
మీరేం బాధపడద్దు, తను ఒక రకంగా నాకు చెల్లెలాంటిదే, సరేనా?
దీనికేం తక్కువ లేదు.
మీరేం పొసెసివ్ అవ్వద్దు.
Sir, Sriram construction file sir.
Yeah, అయ్యా, ఏదైనా చేసి లైన్లో పెట్టాల్సిందే. ఏం చేద్దాం మేడం? ఐసు మేడం, నువ్వు ఇంత అందంగా ఉండడానికి ఏ సోపు వాడుతున్నావు? లేదు, నీ చర్మ సౌందర్యం రోజుకు రోజు పెరిగిపోతుంది, అందుకే అడిగా. అందు ఏంటంటే ఆ సోపు నేను కూడా వేస్తే అందంగా అయిపోతాను కదా, అందుకే అడిగా.
ఓ డిస్గస్టింగ్.
ఇదెందుకు ఇంకా రెడీ చేయకుండా ఉన్నారు? విజయ్తో నేను రెడీ చేయమని చెప్పానుగా.
సార్, వాడు క్యాబిన్కి వచ్చి ఇరిటేట్ చేస్తున్నాడు సార్. వర్క్ చేయడానికి కుదరట్లేదు సార్.
ఐస్ మేడం, మీరు మీ తలకి జాస్మిన్ హెయిర్ ఆయిల్ వేసుకున్నారా? అలాగే మల్లెపూల వాసన ఘమఘమనొస్తుంది.
హలో Yes sir.
Aishwarya, Vijay ఎక్కడున్నాడా?
అవును, ఇక్కడే ఉన్నారు సార్.
వెంటనే రమ్మను.
ఆహా, ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నా ప్రేమ దేవత ఎంత అందంగా ఉంది.
Okay sir. Yeah yeah almost done. Yeah, I will send you sir. Bye.
ఏమైనా చేసి లైన్లో పెట్టేయాల్సిందే.
సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్తారా? హలో, మిమ్మల్నే.
ఏ సారు?
సిఈఓ సార్, వెళ్ళండి
సిఇఓ సారా? ఆయన ఎప్పుడో బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడే. ఇన్ఫాక్ట్ నేను మాత్రమే.
ప్లీజ్, నేను నా పని చూడాలి, వెళ్ళండి.
ఓకే అండి, ఓకే, నేను వెళ్తానండి.
వీడు అసలు ఎందుకు ఆఫీస్కి వస్తున్నాడో తెలియదు. కర్మ కర్మ, ఛ.